కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు భూమి కృష్ణప్రసాద్తో నా ప్లాన్ని నాకే రివర్స్ చేసి ఈ దత్తత ఆగిపోయేలాగా చేసిందని చెప్పి అపూర్వ గురించి అంటూ ఉంటుంది. దత్తత గురించే ఈ విధంగా చేసిందంటే రేపు ఆస్తి మొత్తం కాజేయటానికి ఆ అపూర్వ ఇంకెన్ని ప్లాన్లు వేస్తుందో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎప్పుడో తను వేయబోయే ప్లాన్ల గురించి కాదు మావయ్య నేను ఆలోచించేది, రేపు ఎలాగైనా సరే ఈ దత్తత కార్యక్రమం జరగాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఎలా జరుగుతుందమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి అపూర్వ గదికి కాఫీ తీసుకుని వెళ్తుంది. అపూర్వకి కాఫీ ఇస్తూ ఎంతో వినయంగా మాట్లాడుతూ, నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను మేడం, ఇక ఎప్పటికీ మీ జీవితంలోకి నేను రాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వెరీ గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నావు, ఉదయాన్నే నువ్వు నాకు ఇంత కిక్కిస్తావు అనుకోలేదు అని చెప్పి భూమి ఇచ్చిన కాఫీని తాగుతూ కాఫీ కూడా చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చిటికెలు వేస్తూ భూమిని పిలుస్తూ, ఆ గగన్ గాడికి చెప్పు ఇంకెప్పుడు ఈ ఇంటికి రావద్దని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వకి గొంతంతా కూడా మంటగా అనిపిస్తూ ఉంటుంది. భూమి వైపు అనుమానంగా చూస్తూ ఉంటే భూమి కాఫీ కప్పు వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. మరి ఇంతకీ అపూర్వకి ఇచ్చిన కాఫీలో భూమి విషం కలిపి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.